ఆ మధ్యకాలంలో భక్తి కలిగినటువంటి ఒక క్రైస్తవ స్త్రీ ఉంది. ఆమె చక్కగా మందిరానికి వెళ్ళిద్ది. భర్త, నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు. ఆమె ఎంత భక్తి పరురాలో భర్త అంత కిరాతకుడు. ఫుల్గా తాగొస్తాడు. ఇంట్లో ఎలాంటి బాధ్యతలు పట్టించుకోడు. కనీసం పిల్లలకి తినటానికి ఉందా లేదా, పిల్లల ఒంటి మీద సరైన వస్త్రం ఉందా లేదో కూడా పట్టించుకోడు. అంత బాధ్యతారాహిత్యంగా ఉంటాడు అతను. అయితే తాగొస్తాడు, కష్టపడి పని చేస్తాడు. ఆ కూలిని సాయంత్రానికి చేతబట్టి బారు షాపులోనే మొత్తం తగలబెట్టి ఫుల్గా తాగి ఊక్కుంటా వస్తాడు ఇంటికి. వచ్చినోడు ఊరుకుంటాడంటే ఉండడు. ఆ మీద గొడవ పెట్టుకుంటాడు, కొడతాడు. పిల్లలు ఏదన్నా మధ్యలో అడ్డం వస్తే పిల్లల్ని నెడతాడు, గందరగోళం చేస్తాడు. ఆ ఇల్లు ఒక నరకప్రాయం. ఆమెమో నమ్మకంగా చర్చికి వెళ్ళిద్ది, ప్రార్థన చేసిద్ది, దేవునితో పెనుగులాడుతూ ఉంటుంది నా భర్తను మార్చమని. కానీ దేవుడు మార్చలా. అలాగా కొన్ని సంవత్సరాలు గడిచింది. అలా అని ఆమె ప్రార్థన చేయటం ఏమైనా మారిందా, చర్చికి వెళ్ళటం ఏమైనా మారిందంటే అస్సలు మానదు. ఎంతో నమ్మకంగా వెళ్ళిద్ది. ఓ రోజు తన మూడవ కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడు. ఈయన తాగే ఇంటికి వచ్చాడు సాయంత్రానికి. ఏం కూడా పగలంతా చాకిరీ చేసి ఇంటికి వస్తుంది. ఇవి ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకుంటుండే ఆయన బిడ్డను చూస్తే వాడికి బాగా జ్వరం గాలిపోతూ ఉంది. అదే సమయానికి భర్త వచ్చాడు ఇంటికి. ఇంటికి వచ్చేసరికి వాడికి జ్వరం బాగా ఇబ్బందికరంగా ఉంది. వాడు మూలుగుతూ ఉన్నాడు. లేచి నడిచి హాస్పిటల్కి వెళ్ళలేనంత దయనీయమైన స్థితిలో ఉన్నాడు. అందుకని ఆమె ఏం చేసిందంటే, అయ్యా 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 అబ్బాయి బాగా ఇబ్బంది పడుతున్నాడు, వెళ్ళి మందు తీసుకొని రావా, ఏదన్నా మందులు లేవా వాడికి అని ఆయన్ని బతిలాడగా బతిలాడగా వెళ్తాలే అన్నాడు. అన్నాడు కానీ చేయి చాపాడు. అంటే దాని అర్థం ఏంటిది? నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇస్తే మందుల షాప్ కాడికి వెళ్ళి మందులు తీసుకొస్తా అంటే, సరే బిడ్డకు జ్వరం కదా, బిడ్డకు జ్వరం కదా, సరే మందులు తెస్తాడులే అని చెప్పేసి ఆమె ఏదో కష్టపడి ఆ డబ్బాలో ఈ డబ్బాలో తెచ్చిపోయిన డబ్బులు తీసి ఒక ఐదు వందలు చేతులు పెట్టింది. తీసుకొని రాయ్యా, బాగా జ్వరం దగ్గుతున్నాడు, జలుబు కూడా ఉంది, మందులన్నీ తీసుకొని రా అని అంటే ఆ డబ్బులు చేత పట్టుకొని వెళ్తున్నాడు మందుల షాప్ కాడికనే. ఆ మందుల షాపు కన్నా ముందు మనోడికి అవసరమైన మందుల షాప్ ఉంది. ఇప్పుడు ఇంకా ఆ షాపు కాడికి పోలా, ఈ ఐదు వందల చేత పట్టుకొని నేరుగా ఈ షాపులోకి పోయాడు. ఈ షాపులో పోయి శుభ్రంగా మందు తాగి ఏడబడ్డాడు, పోయాడు. కానీ మనిషి రాలా, చాలాసేపు అయింది రాలా.
వాడు ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా ఇబ్బంది పడతా ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, ఇంకా అందరూ తిడుతున్నారు, ఎందుకమ్మా అట్లాంటి మొగుడు నీకు అవసరమా, అట్లాంటి భర్తతో నీకు అవసరమా, ఎందుకు అని అసలు వదిలేరాదు, పనికి మాలినాడు, ఆ పనికి మాలినాడు నీకు ఉంటే అంత లేకపోతే ఎంత, నీ బిడ్డలు నువ్వు చక్కగా బతికించుకోలేవు, కష్టపడి పని చేస్తున్నావు, నీ బిడ్డలు నీ కష్టంతోనే బతుకుతారు, తిక్కలదానా, వాడితో నీకేం అవసరం, వదిలేసేవాడిని అని రకరకాలుగా చాలామంది చెప్పారు. పాపం ఆ బిడ్డకెళ్ళి చూస్తాం బాధపడతా ఉంది, మందులు తెస్తాడు మందులు తెస్తాడు అని తేలా. చాలాసేపటి తర్వాత ఆ బిడ్డ చచ్చిపోయాడు. చచ్చిపోయాడు. తర్వాత ఎప్పుడుకో వచ్చాడు, మందులు లేవు ఏమి లేవు, ఊగుతా వచ్చాడు. చనిపోయిన తర్వాత పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు ఆ బంధువులు వాళ్ళందరూ వచ్చి భయంకరంగా అతన్ని తిట్టారు, ఆ అమ్మాయిని తిట్టారు, ఎందుకమ్మా అట్టంటోడు నీకు అవసరం లేదు అదని చెప్పేసి గందరగోళం చేశారు. అవన్నీ పట్టించుకోలే. వాళ్ళందరూ దుమ్మెత్తి దూషిస్తూ ఉంటే ఆ ఒకటే మాట చెప్పింది, నేను నా దేవునికి ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు సాధారణమైన వాడు కాడు, మూర్ఖులను కూడా మార్చగలిగిన వాడు, హింసకుల్ని దోషకులను కూడా మార్చగలిగిన వాడు నా దేవుడు. ఏదో ఒక రోజు నా భర్తను మారుస్తాడు, నా భర్త కొరకు నేను ప్రార్థన చేస్తున్నా, తప్పకుండా నా భర్త నా దేవుడు మారుస్తాడు, చేస్తాడు, ఆయన చేస్తాడు అని ఏడ్చుకుంటా కన్నీళ్లు తుడుచుకుంటా దాటవేసింది విషయాన్ని. తర్వాత కార్యక్రమాలన్నీ అయిపోయినాయి, జనాలు అందరూ ఆయనకి ఇలా దోలా చూస్తూ ఉన్నారు. మనోడు సిగ్గుతో తలదించుకొని ఒక రెండు రోజులు ఇబ్బంది పడ్డాడు. సిగ్గు వదిలించుకోవడానికి మళ్ళా సాయంత్రానికి మందు షాప్కి వెళ్తున్నాడు. ఎందుకంటే జనాల మధ్యలో సిగ్గు సిగ్గుగా తిరగలేడు కదా, ఆ సిగ్గు పోవాలి, సిగ్గు లేకుండా తిరగాలంటే మళ్ళా సాయంత్రానికి మందు పడాలి. వెళ్ళదీస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆ ఊర్లో ఒక గొప్ప దైవజనుడు సువార్త మీటింగ్స్ ఏర్పాటు చేసి సువార్త కూటాలు ఏర్పాటు చేశాడు. ఈమె పగలంతా కష్టపడి పనిచేసుకొని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి మీటింగ్ టైం అవుతా ఉంది. ఈ ఇంట్లో ఉన్నటువంటి పిల్లోడు ఒకడు గొడవ చేస్తూ ఉన్నాడు. ఏమన్నానంటే, మమ్మీ తొందరగా కానీ నన్ను మీటింగ్ కాడికి తీసుకెళ్ళి, మమ్మీ తొందరగా కానీ మీటింగ్కి వెళ్దాం అని హడావుడి చేస్తూ ఉన్నాడు. ఈమెకేమో ఇంట్లో పనిగాల. అందుకని, ఎందుకంటే పగలంతా కష్టపడి పనిచేసి వచ్చింది కదా, చాకరీ చేసి వచ్చింది కదా. ఇంకా భర్త వచ్చాడు, అప్పుడే లైన్లోనే ఉన్నాడు, ఆన్లోనే ఉంది బండి. వచ్చినా సరే వీడు గొడవ చేస్తున్నాడు కదా, అందుకని ఒక మాట అంది, ఏమయ్యా ఏమనుకోకుండా వీడిని వీడిని తీసుకెళ్ళి ఆ మీటింగ్ దాకా వదిలిపెట్టి రాపో, నేను ఇంట్లో పని అయిన తర్వాత మీటింగ్ కాడికి వెళ్ళి వచ్చినప్పుడు నేను తెచ్చుకుంటాను వాడిని, వీడిని ఆ మీటింగ్ దాకా వదిలిపెట్టవా అని అంటే, సరేలే అనుకుంటా, రారా రా మీటింగ్ పోతావా నువ్వు, నీకు మీటింగ్ కావాలా అనుకుంటా చేయబట్టి చిన్నగా వాడిని లాక్కుంటా, ఇష్టం లేదు అయినా సరే చిన్నగా చేయబట్టుకొని మీటింగ్ దాకా తోడుకుపోయాడు. ఏడ కూర్చుంటావురా, మీ అమ్మకి చెబుతాను పలానా దగ్గర కూర్చున్నాడా అని చెబుతా, అడ్రస్ చెబుతా, ఏడ కూర్చుంటావు అని అంటే నేను ఎక్కడే ఉంటాను డాడీ అన్నాడు.
అని అతను కొంచెం వెనక్కి తిరిగి నాలుగు అడుగులు వేయగానే దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ వాక్యం చెప్తా ఉన్నాడు. ఆ వాక్యంలో మాట్లాడుతూ ఉన్నాడు కొన్ని మాటలు. అందులో ఒకటి, ఇంకెంతకాలం చీకట్లో జీవిస్తావు? ఇప్పుడైనా నీ చీకటి బ్రతుకును మార్చుకోవా? రా, నా దేవుడు నీ చీకటిని వెలుగుగా చేస్తాడు అనని మాటలు వినబడుతున్నాయి. ఈ చీకట్లో ఉన్నోడికి నేరుగా ఆ మాటలు చెవుల్లోకి వెళ్ళిపోయినాయి. రా, చీకట్లో నుంచి వెలుగులోనికి ఇంకెంతకాలం ఉంటావు అనగానే వీడేమనుకున్నాడో తెలుసా? అరే నేను నిజంగానే చీకట్లో ఉన్నాను, నన్ను వెలుతురులోకి, లైట్ వెలుతురులోకి రమ్మంటున్నాడు కాబోలు అనుకొని ఆ చీకట్లో నుంచి మామూలుగా మీటింగ్ కాడ అక్కడక్కడ ఫ్లడ్ లైట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లడ్ లైట్స్ కాడికి వచ్చి నిలబడ్డాడు. వచ్చా అనుకుంటా. ఆడదాకా వచ్చేసరికి మళ్ళా వాక్యం మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వాక్యం మాట్లాడుతున్నప్పుడు అలా విని ఒకసారి తన బట్టలు చూసుకున్నాడు. చాలా అసభ్యకరంగా ఉన్నాయి, మురికి, చాలా అసహ్యించుకునేటట్టుగా ఉన్నాడు. అరే నేను ఇంతసేపు చీకట్లో ఉన్నాను, నా స్థితి ఏందో నాకు అర్థం కాలేదు, వెలుతురులోకి రాగానే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది ఏంది అనుకొని ఆ మాటలు చెవును పడ్డాయి కదా, వాటిని మదిలోనే పెట్టుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంకెంతకాలం చీకట్లో ఉంటావు, వెలుతురులోకి రా, వెలుతు. ఇదే మాట. ఆ రాత్రంతా నిద్రపట్ల, నిద్రపోదాం అనుకుంటున్నాడు కానీ నిద్రపట్ల. ఆ వాక్యం మదిలో మెదిలాడుతూ ఉంది. తెల్లరి పొద్దున్న లేచాడు, ఫ్రెష్గా స్నానం చేసుకున్నాడు, పనికెళ్ళాడు. భార్యకి ఆ రోజు ఏదో కొత్తగా కనపడ్డాడు. ఏందో ఈరా ఎంత పెనుమార్పు కనపడుతుంది అనుకుందామే. లేచాడు, చక్కగా రెడీ అయ్యాడు, ఎప్పట్లాగే పనికెళ్ళాడు. పనికెళ్ళాడు, కష్టపడ్డాడు, సాయంత్రానికి జీతం తీసుకున్నాడు, ఇంటికి వస్తున్నాడు. తను పని చేసే స్థలానికి ఇంటికి మధ్యలో బారు షాప్ ఉంది. ఈమె ఆ రోజు పనికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉంది. మా ఆయన ఏందో మొత్తానికి అలా మార్పుగా ఉన్నాడు, చాలా బుద్ధిమంతుడిలాగా వెళ్ళాడు ఈరోజు పనికి, ఏమై ఉంటుంది అని నా ఆ రోజు ఇంట్లోనే ఉంది. ఎప్పుడు వస్తాడా అని కనిపెడతా ఉంది, వాకిట్లో నిలబడి చూస్తూ ఉంది. ఇంకా వస్తాడు, ఇంకా పని టైం ఉంటుంది కదా, ఆ టయానికి వస్తాడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంది. ఆ టైం రానే వస్తుంది, వస్తానే ఉన్నాడు. దూరం నుంచి చూసింది, వస్తున్నాడని సంతోషంగా ఎదురు చూస్తుంది. వస్తున్నాడు, మంచిగానే వస్తున్నాడు అనుకుంటా ఉంది. మధ్యలో బార్ షాప్ ఉంది, ఇటు వస్తాడా అటు పోతాడా డౌటు. అయితే ఆ జీతం తీసుకున్నాడు, నేరుగా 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 ఆ బార్ షాప్ దాకొచ్చాడు. ఆ బార్ షాప్ దిక్కులో ఒకసారి ఒకసారి చూశాడు, దూరం నుంచి చూస్తున్న భార్య వైపు చూశాడు, డబ్బులు ఇటు పట్టుకున్నాడు. ఇక నేరుగా తన అడుగులు ఇంటి వైపు వేశాడు. నేరుగా ఇంటికొచ్చి ఆమెకు చెప్పడం మొదలుపెట్టాడు, నేను మార్పు నొందాను, రాత్రి ఇంతకాలం నువ్వు ఏ దేవునికైతే మొర్ర పెట్టావో ఆ దేవుడు నన్ను దర్శించాడు, నా జీవితాన్ని మార్చాడు ఆయన.
ఇప్పటి నుంచి నువ్వు కొత్త వ్యక్తిని చూస్తావు, నేను ఇంకా తాగను అని తన భార్యతో ప్రమాణం చేసి కాలక్రమంలో అతను రక్షించబడి దైవజనుడై తన ముగ్గురు పిల్లలు కూడా పరిచర్యలో వాడబడినట్లు ఆ ముగ్గురు పిల్లల్ని పెంచాడని సాక్ష్యం. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమైందా? ఒక బిడ్డను కోల్పోయినా సరే ఊరును మాయదొరడా బిడ్డ బిడ్డ అని కూడా గొనిగి సనిగి చేసి చీల ఆమె బిడ్డను కోల్పోయినా కూడా తన దేవుని యందు నమ్మిక ఉంచింది. ఎప్పటికైనా నా యజమానుడు మారతాడు, నేను ఏ దేవునికైతే మొరపెడుతున్నానో ఆ దేవుడు ఖచ్చితంగా నాకు కృప చూపుతాడు. నమ్మింది. వెంటనే జరగల, ఇవాళ ప్రార్థన చేయగానే రేపు జరగల. ఓర్పు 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 ఓర్చుకుంది. కొన్ని సంవత్సరాలు హింసకుడైనటువంటి భర్తను భరించింది. ఒక దశ వచ్చింది, ఆమె ప్రార్థనల ఫలంగా దేవుడు ఆ జీవితాన్ని మార్చి ఆమె చేతుల్లో ఆమె ప్రార్థనలకు ప్రతిఫలంగా కానుకగా సమర్పించాడు నా యేసయ్య. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది నీ భర్త మారలేదనో, లేదా నీ పిల్లలు మారలేదనో, లేదా నీ ఇంట్లో నీ భార్య మారలేదనో, నీ కోడల ఎవరో ఒకరి కొరకు ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉంటారు. మారలేదు మారలేదు మారలేదు. ఎప్పుడు మారతారు? మారతారు. ఎప్పుడు? నువ్వు ఓర్పుగా దేవుని కార్యం కొరకు ఎదురు చూడు. నువ్వు ప్రార్థన చేస్తున్నవాడు నిజమైన వాడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు కనుక ఓర్పుగా ఎదురు చూడు. ఒక సమయం వస్తుంది, తగిన సమయం. అప్పుడు ఖచ్చితంగా నువ్వు చేసిన ప్రార్థనకు ప్రతిఫలం ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక.